skill development scam కేసులో అప్పటి వైసీపీ ప్రభుత్వం ప్రతిపక్ష అధినేత చంద్రబాబుని అరెస్ట్ చేసి సరిగ్గా ఈ రోజుతో సంవత్సరం పూర్తవుతోంది. మరి ఆనాడు సాక్ష్యాధారాలు లేకుండా బస్సులో నిద్రపోతున్న చంద్రబాబు గారిని మరి నిర్దాక్షిణ్యంగా పోలీసులు అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు. మరి అక్కడితోనే వైసీపీ పార్టీకి అంతం మొదలైంది అన్న మాటలైతే విన్నాం. అందుకు నిదర్శనమే మొన్న వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడం. మరి చంద్రబాబు అరెస్టే వైసీపీ కొంప ముంచిందా? మరి ఎలాంటి స్కామ్కి పాల్పడినటువంటి వ్యక్తిని యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టి కక్ష తీర్చుకోవడాన్ని ఎలా చూడొచ్చు? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో skill development scam కేసులో చంద్రబాబు గారిని సరిగ్గా ఈ రోజే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో దాదాపు ప్రపంచవ్యాప్తంగా కూడా అప్పుడు స్పందించారు, బయటికి రావడం జరిగింది, మనం చూసాము. మరి దీనికి ఈవెన్ చంద్రబాబు గారు అడిగినా కూడా సాక్ష్యాధారాలు పోలీసులు ఇవ్వలేకపోయారు, అలాగే కోర్టులోనూ కూడా ప్రవేశపెట్టలేకపోయారు. సో దానికి ప్రతిఫలమే ఇప్పుడు వైసీపీ పార్టీ ఓటమి అంటున్నారు. మరి అలాంటి ఆయన్ని, అంటే ఒక రెండు రాష్ట్రాలకు సుదీర్ఘ కాలము సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అలాగే విభజిత ఆంధ్రప్రదేశ్కి కూడా ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. అలాంటి వ్యక్తిని మరి సాక్ష్యాధారాలు లేకుండా యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టాన్ని ఎలా చూడొచ్చు అంటారు? మరి నిజంగా అందరూ అనుకుంటున్నట్టే అదే వైసీపీ పతనానికి కారణమైందంటారా? లేదు అంటే ఏం చెప్తారు?
అంటారు కదమ్మా, రాజకీయాల్లో హత్యలు ఉండవు ఆత్మహత్యలు అని. ఎవరికాళ్ళు మోహిని భస్మాసురాస్తంలాగా పెట్టుకొని వాళ్ళకు వాళ్ళు పతనం అవ్వాల్సిందే. ప్రత్యర్థులు చేసేదానికన్నా స్వయం చేసే అపరాధాలే ఎక్కువ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా ఆ రోజు ఆయన్ని అరెస్ట్ చేసిన తీరు, అరెస్ట్ చేసిన తర్వాత లండన్ నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యంగ్య వ్యంగ్యపూరితమైన వ్యాఖ్యలు, అంటే బాధ్యతారహితమైన వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనించారు. అవేమీ నాలుగు గోడల మధ్యలో జరగలేదు, పరదాల మాటున జరగలేదు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తీరు ఇవాళ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా చూశారు. అవన్నీ కూడా ఆయన్ని ప్రవేశపెట్టిన తీరు కానీ, ఆయన ఆ కోర్టు దగ్గరికి వెళ్ళి అవినీతి నిరోధక కోర్టు ముందు కూర్చుని ఆయన ఆలోచించుకుంటా కూర్చున్న తీరు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చిన తర్వాత పత్రికా విలేకరులతో మాట్లాడుతూ ఒక సీనియర్ లీడర్ని గురించి మాట్లాడుతూ ఆయన ఎత్తేసారా నాకు తెలియదని మాట్లాడిన తీరు, ఆ తర్వాత ఆయన్ని సాంకేతిక కారణాలతో బెయిల్ రానివ్వకుండా అడ్డుపడి కనీస అవసరాలు కూడా అక్కడ సౌకర్యాలు కూడా ఇవ్వకుండా, ఆయన వయస్సుకి ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మినిమం ఇవ్వకుండా ఏది ఇచ్చిన తీరు, ఇవన్నీ కూడా సంవత్సరం పాటులో ఒక సంవత్సరంలో తిరిగి ఏం చేసినాయి, ఆ రోజు అరెస్ట్ అయిన వ్యక్తి ఏమో ముఖ్యమంత్రి అయ్యారు, అరెస్టు చేయించిన వ్యక్తి నేను నిర్దోషిని, నాకు తెలియదు, ఎవరో కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేసిన, రాష్ట్ర సిఐడి వాళ్ళు అరెస్ట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేసిందేమో నాకు తెలియదు అని ఇన్నోసెంట్గా ఒక అమాయకంగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండు అని వెళ్ళి స్పీకర్ని, హైకోర్టుల్ని, ఇంకా ఇతర రాజ్యాంగ వ్యవస్థల్ని, గవర్నర్ని వేడుకుంటున్నాడు. ప్రజలు ఇవ్వాలి. ప్రజలు నువ్వు చేసిన ప్రవర్తన, ముఖ్యంగా మీరు అన్నారు ఇంతకుముందు, దాని మూలానే ఈ ఫలితం వచ్చిందా అని. ఫలితం ఖచ్చితంగా అదే. ఎందుకంటే అప్పుడు రాక చేసిన అవినీతి వేరు, ఇది ఒక దాష్టికం. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తిని కారణాలు లేకుండా అంత డెవలప్మెంట్ చేసిన వ్యక్తిని టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఆ టైంలో కూడా బ్రహ్మాండమైన డెవలప్మెంటు సంక్షేమం చేసిన వ్యక్తిని అకారణంగా రాజకీయ కక్షతో దుర్బుద్ధితో అరెస్ట్ చేసి వేధించిన తీరుకి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఇక జగన్మోహన్ రెడ్డి మారడు. అతన్ని నమ్మి మనం టూ థౌజండ్ నైన్టీన్లో వివేకానంద రెడ్డి గారి హత్య కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన చేశాడు అని చెప్పింది నమ్మాం మనం. నమ్మి ఆయన్ని ఓడించినందుకు మనం చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ వ్యక్తి నమ్మదగ్గ వ్యక్తి కాదు. చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా వేధించిన మనిషి అప్పటికి ప్రజలందరినీ వేధించేశాడు. చంద్రబాబు నాయుడు గారి వేధింపు అనేది చివరి కాలంలో జరిగింది. అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రుచి ఏంటనేది సామాన్య ప్రజానీకం, వివిధ వృత్తులాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ అనుభవించేశారు. రకరకాలుగా వేధించాడు. కరెంటు బిల్లులు విపరీతంగా పెంచాడు. అట్లాగే పెట్రోల్ ధరలని తగ్గిస్తాను, దేశంలో ఎక్కడా లేని ధరలు అన్నాడు. ఈ టైంలో ఇంకా పెంచాడు. అట్లాగే తర్వాత ఈ మద్యపాన నిషేధం, మద్యం అమ్ముకునే పరిపాలన చేసే ప్రభుత్వం ప్రభుత్వం అన్నాడు. ఆయన టైంలో కనీసం బ్రాండెడ్ అన్న తాగారు సరసం రే ఒక రీజనబుల్ రేట్లో. ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి ఒక నాసిరకం రే మద్యం ఎక్కువ రేటు. ఈ విధంగా ఇసుక ఇసుక కూడా ఒక వజ్రంలాగా తయారైపోయింది. ఇసుక కొని ఇళ్ళు కట్టలేని పరిస్థితి వచ్చింది. ఆ రంగాన్ని నమ్ముకున్న చేతి వృత్తుల వాళ్ళందరూ లబోదిబో. అట్లా ఈ తర్వాత బే అన్నా క్యాంటీన్లు మూసేయటం, ప్రజావేదిక, అట్లా ప్రతిదీ కూడా ప్రజలకి సంబంధించిన వ్యతిరేక విధానాలు, దా బడుగు వర్గాల మీద కూడా దాడులు. ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు? నీ పరిపాలనకి ఏమైనా అడ్డం వచ్చారా? నిన్ను ముఖ్యమంత్రి పదవి ఇవ్వమని అడిగారా? ఏం అడిగారు వాళ్ళు? వాళ్ళ బతుకాళ్ళు బతుకుతున్నా కూడా బతకనివ్వలేదు. కేవలం పోలీసుల్ని ఒక కిరాయి గుండాల్లాగా వాడాడు. ఆఖరికి మొన్న ఈ మధ్య అమ్మాయి కాదంబరి జత్వ జత్వాని బొంబాయి అమని, ఆమె బొంబాయిలో ఉండాల మీద కూడా వీళ్ళని పంపించాడు రౌడీ మోకల్లాగా పోలీసుల్ని. ఇవాళ దీని మూలాన ఏమైంది? జాతీయ స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే ఒక కిరాయి గుండాల వేధించడానికని ఇక్కడ వేధించింది చాలా, బయట వాళ్ళ మీద కూడా వేయించాడు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి మీదకి అకారణంగా వెళ్ళి అరెస్ట్ చేయించడం పరాకష్ట. ఆ రోజునే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత అంతరంగికుడు, అంత ఆత్మ అని చెప్పుకునే కేవీపీ రామచంద్రరావు గారు కూడా ఏం చెప్పాడు? ఇది జగన్మోహన్ రెడ్డి పతనానికి నాంది పడింది అన్నాడు. ఆయన అరెస్ట్ అప్పుడే చెప్పాడు ఆయన. ఎందుకంటే ఎప్పుడైనా రాజకీయ ప్రత్యర్థుల్ని ప్రజల్ని వేధించిన ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ మళ్ళీ వచ్చే ఎన్నికల్లో, ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో మనుగడ సాగించలేకపోయారు, బతికి బతకట్లేకపోయారు. ఆ రోజే అర్థమైపోయింది ఇక ఇతనికి పోగాలం దాపురిచ్చే ఈ పనులు చేస్తున్నాడు అనేది అర్థమైపోయింది.
అంటే ఇప్పుడు ఒకటి, రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రజలు కూడా ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయారు. అంటే అప్పుడు బాగా ఉద్రేకంతో కూడా ఉన్నారు. అంటే ఒకేసారి రాష్ట్రానికి ఏదో కావాలి, మనం పక్క రాష్ట్రం కన్నా మనం ఎదిగిపోవాలి, అంటే అన్యాయానికి గురయ్యాము అన్న భావన కూడా అప్పుడు ప్రజల్లో చాలా మందిలో ఉంది. సో చంద్రబాబు నాయుడు గారు ఉన్నది అంటే ఆ ఐదు సంవత్సరాల్లో అవ్వదు అంటే ఆయన చేయాల్సినంత వరకు చేశారు, అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయడం కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. అందులోనూ వివేక హత్య కేసు కావచ్చు, వైసీపీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలు కావచ్చు, వీటన్నింటి నేపథ్యంలో ఒక్క ఛాన్స్ అంటున్నాడు, అందులో యువకుడు కాబట్టి ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పి ఆయనకు అవకాశం ఇచ్చారు అంటారు. సో ఆ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోలేదు, ఎందుకంటే ఈ ఐదేళ్లలోనే అది బయటపడింది. అండ్ ఇంకొకటి, ఈ ఐదేళ్లలో ఏవైతే అవినీతి అక్రమాలు కబ్జాలు జరిగాయి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే దానికి ఉదాహరణే మొన్న రిజల్ట్. అంటే ఒక్క చంద్రబాబు గారి అరెస్టే కాదు, అంటే చంద్రబాబు గారి అరెస్టు జరగడానికి ఎలక్షన్స్కి దాదాపు ఎనిమిది నెలల టైం ఉంది. అంటే ఒక సానుభూతితో ప్రజలు ఓట్లేశారు అంటానికి కూడా లేదు. అంటే ఈ రిజల్ట్ చూస్తే ప్రజలు కూడా ఒక అవగాహన వచ్చింది, ఒక మెచ్యూరిటీ వచ్చింది ప్రజల్లో కూడా, మన రాష్ట్రానికి ఏం కావాలి అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అన్నది కూడా ఈ రిజల్ట్లో కనిపించింది. సో ఆ రకంగా కూడా చూడొచ్చు అంటారా?
మంచి మాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ ఒక్కటే చేయలే, last straw on the horse back అంటారు. అంటే ఒక గుర్రం మీద మనం ఒక లోడ్ వేసేసి ఒక గడ్డి పరకేస్తే కూడా దాన్ని నడువిరిగే పరిస్థితి వస్తుంది. పీక్కి వెళ్ళిపోయింది. ఆయన చేసిన దాష్టీకాలన్నింటినీ భరించారు. పరాకాష్ఠగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ని వాళ్ళు తట్టుకోలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారు మంచి పనులు చేశాడు అనేది అప్పటికి జనానికి అర్థమైపోయింది. ఈయన కాలంలోనే మేలు జరిగింది రాష్ట్రానికి, మనందరం బాగా బతికాము. ఈయనేదో వచ్చి బంగారు పిటుకలతో పొయ్యిలు కట్టిస్తానని చెప్పాడు, మనం నమ్మాము, అది మన తప్పు. ఆయన టైంలోనే బిడ్డలు బాగున్నారు, మనం బాగున్నాము, మన ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, మన కుటుంబ పరిస్థితులు బాగున్నాయి, మన భర్తలకి ఉపాధి దొరికింది, బేదలకి అన్నం బే అన్న క్యాంటీన్ల ద్వారా దొరికింది. తర్వాత పరిపాలన కూడా అందరినీ సమభావంతో చూశాడు ఒక తండ్రిలాగా. ఇప్పుడు వరద వచ్చినప్పుడు ఎలాంటి ఒక రక్షణ గల నిలబడ్డాడో ఆ రోజు పరిపాలన ముందాగా నడిపాడు. కాకపోతే మీరు అన్నట్టు ప్రజల అంచనాలు ఎక్కువ ఉన్నాయి. రెండోది ఏంటంటే ఇతను ఇచ్చిన హామీలు కూడా అంత గొప్పగా ఇచ్చాడు. ఒకసారి అవకాశం ఇస్తే యువకుడు ఇంకా బాగా చేస్తాడనే ఒక నమ్మకం వచ్చింది. అంటే ఒక ఆశపడ్డారు, నమ్మకం రాలా, ప్రయత్నిద్దామని చూశారు. కానీ ఫస్ట్ రోజు రావటమే అతను ఎప్పుడైతే ఆ రోజు ప్రజావేదిక కోల్చమన్నాడో జనాల గుండెలు పగిలిపోయినాయి. కానీ ఆ రోజు ఏం చేయగలరు? అప్పటికి ఈయనకి అధికారం ఇచ్చేశారు. అదే కొన్ని ప్రజాస్వామ్య దేశాల్లో రీకాల్ అనే ఒక సిస్టమ్ ఉంటుంది. వాళ్ళు ప్రజలందరూ ఒక మినిమమ్ అప్లికేషన్ పెడితే, సంతకాలు పెట్టి, మేము ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు, మళ్ళీ ఎన్నికలు పెట్టండి అని అడిగే అవకాశం ఉంటుంది కొన్ని ప్రజాస్వామ్యాలు, స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్ లాంటి దేశాల్లో. అట్లాగే కొన్ని పరిపక్వత గల రా దేశాల్లో ఉంది. మన దగ్గర ఆ రీకాల్ సిస్టమ్ లేదు. ఇది పెద్ద ప్రజాస్వామిక వ్యవస్థ. ఎన్నికలు పదే పదే పెట్టడం అనేది కష్టసాధ్యమైన విషయం. అందువల్ల ఐదు సంవత్సరాల పాటు ప్రజలు నికృష్ట బతుకు బతికారు. పిల్లల మీద దౌర్జన్యాలు జరిగినాయి, వాళ్ళ మీద దౌర్జన్యాలు జరిగినాయి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు పతనం అయిపోయినాయి, తర్వాత పోలీసులు దాష్టికాలు పెరిగిపోయినాయి ప్రజల మీద. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. అయినా కూడా దిగమింగి ఉన్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని, పెద్ద మనిషిని అకారణంగా అసలు ప్రభుత్వ నియమ నియమాలు కూడా పాటించకుండా అరెస్ట్ చేయటమే కాకుండా ఎత్తేశారా అని ఒక అమాయకంగా నటిస్తూ, అమాయకంగా వివేకానంద రెడ్డిని చంపారంటే నమ్మారు. కానీ మొన్నొచ్చి కూడా సిఐడి పోలీసులకిను సిబిఐకి తేడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలవకపోవచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. తర్వాత ఇంకోటి ఏంటంటే జగ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత అసలు ముఖ్యమంత్రులు చేసిన అవినీతి గురించి పెద్ద చర్చ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఫస్ట్ ముఖ్యమంత్రి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అధికారంలో ఉన్నాడు. ఈయన రాక, ఈయన ముఖ్యమంత్రి కాకముందే తండ్రి చాటు బిడ్డగానే ఎన్ని లక్షల ఎన్ని వేల కోట్ల రూపాయలు కమాయించాడు సంపాదించాడో కూడా చర్చల్లో బయటకు వచ్చింది. దాంతో అప్పుడు తెలిసింది ఇతని నిజ స్వరూపం. అమ్మో, ఇంత ఇతను జగన్మోహన్ రెడ్డి మీ బిడ్డని మీ బిడ్డనని మన మోసపుచ్చుతూ, ఆయన మామూలు బిడ్డ కాదు, దేశంలో కల్లా అత్యంత ధనవంతమైన రాజకీయ నాయకుడు. ఈవెన్ ఇందిరాగాంధీ, జ జవహర్లాల్ నెహ్రూ గారి కుటుంబాల కన్నా కూడా వీళ్ళ సంపాదన ఎక్కువ ఉంది. వీళ్ళకి టీవీలు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మీ బిడ్డను నాకేమీ లేదన్నాడు. ఈయనకి లేనిది ఏంటి అనేది అప్పుడు అర్థమైంది. అప్పుడు అర్థమైన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు, ఇక మనం మాయలో పడకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. మామూలుగా గెలిపించాలనుకున్నారు కానీ అట్టా కూడా కాకుండా నూట అరవై నాలుగు స్థానాలు వచ్చేటంత మెజార్టీ ఇచ్చారంటే అది కూడా తెలియకుండానే ఇచ్చేశారు వాళ్ళు. అతని మీద వ్యతిరేకత ఎంత ఉందంటే తట్టుకోలేకపోతున్నారు, ఇతనికి ఒక తగిన గుణపాఠం చెప్పాలి అని. కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో ఒక అక్కడ వచ్చినటువంటి సానుభూతి అని కూడా మనం చెప్పలేము. ఇతని మీద వచ్చిన వ్యతిరేకత, ఇతను చేసిన దాష్టీకాలన్నీ కూడా పరాకాష్ఠగా చూశారే తప్ప చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని ఆ ఒక్క సానుభూతి రాలేదు. ఇతను ఏదైనా చేయగలడు. చంద్రబాబు నాయుడు గారు లాంటి ప్రతిపక్ష నాయకుడినే యాభై మూడు రోజుల పాటు ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిచ్చాడు. ఇక మనమెంత, ఇక ఇంకొకసారి కనుక ఇతన్ని ఎన్నుకుంటే జీవితంలో ఇప్పుడు ఉన్న వాటి వాళ్ళు కానీ ఇప్పుడున్న తరం యువకులు కూడా ఇలాంటి వ్యక్తిని ఇంకా మళ్ళీ ఎన్నుకోరు. ఎందుకంటే వాళ్ళు చూసేశారు. తెలియని వాళ్ళు ఎవరన్నా కొత్త తరం వస్తే చెప్పలేను, అప్పుడు రాక ఈయన ఉంటాడా లేడా మనం చెప్పలేము. ఇప్పుడున్న తరం ఎవరు కూడా, ఇప్పుడు పదిహేను ఏళ్ల వయసున్న పిల్లలు కూడా వాళ్ళ జీవితకాలంలో కూడా ఈ ఇతను కానీ ఈ ఇతనికి సంబంధించిన వ్యక్తులు ఎవరన్నా పోటీ చేసినా కూడా ఖచ్చితంగా ఓటేయరు. ఎందుకంటే చూసేశారు, అతని ఒక విశ్వ విశ్వరూపం ఎలాంటిది అనేది. కాబట్టి ఈ మీరు అన్నారు చూసారా, ఒక సంవత్సరం క్రితం జరిగిన ఈ అరెస్ట్ అనేది ఎంత రాజకీయ పెను మార్పులు తీసుకొచ్చింది, రాష్ట్రంలో అధికారాన్ని తలకిందులు చేసేసింది. ఒక దుష్టబుద్ధితో ఉన్న వ్యక్తినేమో అడుక్కు పంపింది, ఆయన చేత శిక్షింపబడిన వ్యక్తిని మళ్ళీ సింహాసనం మీద కూర్చోబెట్టారు. ప్రజలు ఎంత బలవంతులో, ప్రజాస్వామ్యంలో ఎంత బలం ఇమిడుందనేది ఇప్పుడు తెలిసింది. వ్యక్తులుగా వీళ్ళు చేసే దాష్టికాలు చేయటం ద్వారా దౌర్జన్యాలు నియంత్రణలాగా పరిపాలిస్తే చిరకాలం ఉంటారనేది ఒట్టి మాట. ఎక్కడా ఉండరు, ప్రజాస్వామ్యంలో అసలు ఉండరు.
Right sir, thank you sir.
Thank you అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా.